ఉంటాము. ఈరోజు గార్డెన్ మీట్ అయితే చాలా బాగుంది. నేను ఫైవ్ మినిట్స్ క్రితం కూడా రాలేనేమో అనుకున్నా. మా సార్ హైదరాబాద్ నుండి వచ్చారు. వాళ్ళు పర్మిషన్ ఇస్తే మళ్ళీ ఇప్పుడు రాగలిగాము. ఈ రోజు రాకుంటే చాలా మిస్ అయ్యేదాన్ని నేను. మన్మథ రెడ్డి వాళ్ళ గార్డెన్ అయితే చాలా నీట్గా చాలా బాగుంది, చక్కగా ఉంది. వాళ్ళ ఆతిథ్యం బాగున్నది. ఈ రోజు గార్డెన్ మీట్ అంతా చాలా బాగున్నదండి. ఇప్పుడు శ్రీదేవి గారి ఇంట్లో కూడా వాళ్ళు పెట్టిన ఆతిథ్యము, గార్డెన్ అన్నీ బాగున్నాయి. రేణుక గారి ఇంటికి కూడా వెళ్ళాము, అక్కడ కూడా వాళ్ళ అన్ని మొక్కలు బాగున్నాయి. అందరు చెప్పారు కదా చిక్కుళ్ళు బాగున్నాయని, నేను కూడా చెప్తున్నాను అన్ని రకాల చిక్కుళ్ళు బాగున్నాయి. అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉన్నారండి. చాలా నచ్చిందండి నాకు. ఇదంతా మన ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు కూడా ఇంత బాగా ఉండరు, అంత బాగా ఇట్లా అందరు కలిసి ఉండటం చాలా నచ్చిందండి నాకు. ఇలా గార్డెన్ మీట్లకు అప్పుడప్పుడు రావాలని కూడా అనుకుంటున్నాను.
ఏమైనా నేర్చుకున్నారా మేడం మీరు ఈ గార్డెన్ ద్వారా?
అంటే మొక్కలు అంటే అందరు చెప్పిన స్పీచ్ చాలా బాగుందండి. వాటి ద్వారా అంటే ఏ మొక్కలు ఎలా పెంచాలి, వచ్చినప్పుడు పెస్ట్లు వచ్చినప్పుడు ఎలా, అవన్నీ ఎట్లా చేయాలనేది, అవన్నీ ఏమేం వాడాలనేది చెప్పారు కదా, బవేరియా బాస్ ఇవన్నీ కొన్ని కూడా మాకు తెలియకపోవచ్చు, కానీ ఈ గార్డెన్ మీట్ ద్వారా అన్నీ తెలుసుకున్నామండి.
మేడం.